హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని మసాలా గుత్తి వంకాయతోటి పులావ్ తయారు చేశానండి. చూద్దాము. అయితే ఇది మనం రెగ్యులర్గా చాలా పులావ్ తయారు చేసుకుంటాం. వంకాయ అంటే ఇష్టమైన వాళ్ళకి ఈ పులావ్ అయితే చాలా చాలా బాగా నచ్చుతుందండి. నాకు వంకాయ కూర అంటే వంకాయతో ఏ వెరైటీ చేసినా చాలా ఇష్టమండి. సో ఇంకా ఇప్పుడు నాన్ వెజ్ ఏమీ తినట్లేదు. ఈ వంకాయతోటి, మసాలా వంకాయతోటి ఇలా పులావ్ తయారు చేశాను. ఇది నిజంగా చాలా చాలా బాగుందండి. నేను రెగ్యులర్గా చాలా పులావ్ పోస్ట్ చేస్తాను. మీకు అందరికీ అవన్నీ కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈసారి ఎప్పుడైనా వీలైతే ఈ రెసిపీని కాస్త జాగ్రత్తగా చూసి ఇదే యాజ్ it ఈజ్గా ఇలాగే తయారు చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి కాకుండా మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోవాలనిపించేటంత అద్భుతంగా ఉంటుంది. అయితే దీనికోసం మనం అర కేజీ వంకాయలు తీసుకోవాలండి. అర కేజీ వంకాయలు కొంచెం లేతగా ఉండేవి తీసుకోండి. తీసుకొని ఇలా 4 ఘాట్లు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనం ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో వేసుకోండి. అలా అయితే వంకాయలు కండ దేరకుండా ఉంటాయండి. అలా వేసుకొని పక్కన పెట్టుకొని మీడియం సైజువి 2 నుంచి 3 ఉల్లిపాయలు తీసుకోండి. ఇలా నీళ్ళుగా చీలికలుగా చేసుకొని వాటిని ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలతో పాటు మనం అన్ని మసాలాలు ఇక్కడే వేసుకుందాం. ఫస్ట్గా సోప్ వేసుకోండి. ఒక స్పూను సోప్ వేసుకోండి. అలాగే యాలకులు 5 యాలకులు, లవంగాలు 6, అలాగే దాల్చిన చెక్క ముక్క ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క, స్టార్ అనాసా 1, ధనియాలు అర స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఒక చిన్న వెల్లుల్లిపాయని ఇలాగ రెబ్బల్లా ఒలుచుకొని వేసుకోండి. 2 ఇంచీలు అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కన్నా కొంచెం తక్కువ ఉప్పు వేసుకోండి. మళ్ళీ కూరలో కొంచెం పడుతుంది మనకి. అలాగే ఒక ఫుల్ స్పూన్ నిండా కారం వేసుకోండి. వేసుకొని చక్కగా మిక్సీ జార్లో వేసుకున్నాక మూత పెట్టి మిక్సీ చేసుకోండి. మెత్తగా మెత్తగా రుబ్బుకోవాలి ఈ మసాలా అంతా కూడా. ఇలా రుబ్బుకున్న మసాలాని ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకొని ఇదే మిక్సీ జార్లోకి బాగా పండినవి 2 టమాటాలు ప్యూరీ చేసుకొని వాటిని కూడా పక్కన ఉంచుకుందాం. మనం మసాలా నూరుకున్నాం కదా, రుబ్బుకున్నాం కదా, దాంట్లోకి ఒక పెద్ద స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి వేసుకోవాలి. ఈ మసాలా అంతా కూరుకోవాలన్నమాట. వంకాయలు మరీ చిన్నగా ఉన్నాయనుకోండి, మనం పులావ్ చేసుకుంటున్నాం కదా, విడిపోతాయి. అందుకు కొంచెం పెద్దవే తీసుకోండి, కానీ లేతగా ఉండేవి తీసుకోవాలన్నమాట. ఈ వంకాయలు అయితే ఖచ్చితంగా లేతగానే ఉంటాయండి, గింజలేం కట్టవు వీటికి. ఇలా మొత్తం వంకాయలు అన్నింటిలోకి కూడా మసాలా అంతా స్టఫ్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం మసాలా మిగిలింది, దాన్ని అలా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఎందులో అయితే కూర వండుకోవాలో ఆ కళాయి పెట్టుకొని 2 పెద్ద స్పూన్ల నిండా ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఒక 4 ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసి తాలింపు ఒకసారి వేగిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న మసాలా స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని మనం మిగిలింది కదా, ఇంకా కొంచెం మసాలా ముద్ద మిగిలింది, ఒక స్పూన్ నిండా మసాలా ముద్ద మిగిలింది, దాన్ని కూడా వేసుకొని మంటని మీడియం టు సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఈ నూనెలోని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి వంకాయలన్నీ చక్కగా వేయించుకోవాలండి. ఇలా నూనెలోని మంటను తక్కువలో పెట్టుకొని వేయించుకుంటే మనం నీళ్ళు ఎక్కువ పోయక్కర్ లేకుండా కూర రెడీ అయిపోద్ది. అలా మూత పెట్టి చక్కగా మనం వంకాయలన్నింటినీ కూడా చక్కగా మసాలాతో పాటు బాగా వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిపోద్దండి. ఇలా చక్కగా వేగిపోయింది చూసారు కదా, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. అలా వేగిపోయిన తర్వాత మనం టమాటాలు ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా అందులో వేసుకొని మళ్ళీ అంత చక్కగా మంచిగా కలుపుకోవాలి. వేగిపోయిన ఈ మసాలా వంకాయలోకి ఈ టమాటా ప్యూరీ కూడా వేసుకొని పచ్చిదనం పోయిందాక మరొక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు చూసుకోండి. ఉప్పు మనం కర్రీలో వేసుకోలేదు కదా, అందుకు ఉప్పు తక్కువే ఉంది. ఉప్పు కొంచెం రుచికి సరిపడగా ఉప్పు, మరొక అర స్పూన్ కానీ పావు స్పూన్ కానీ కారం పడుతుంది. ఇది పొడి కారమేనండి. మనం మసాలా రుబ్బుకునేటప్పుడే మనం అంతా స్టఫ్ చేసుకున్నాం, ఇంక వేరే గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి కానీ వేయక్కర్లేదు. ఇలాగ అంతా టమాటా అంతా వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు ఉడికిస్తే మూత పెట్టి కుక్ చేసుకుంటే ఇలా రెడీ అయిపోద్ది. ఇంకా దాన్ని డైరెక్ట్గా అన్నంలో తినేయొచ్చండి, చక్కగా ఉడికిపోద్ది. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. పులావ్ కోసం 2-3 ఎండుమిర్చి, 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ 2 ఉల్లిపాయలు కానీ ఒకటి కానీ తీసుకోండి, నిలువుగా చీలికలు చేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, జీడిపప్పులు 10-15, అలాగే ఒక స్పూన్ నిండా షాజీరా, 5-6 యాలకులు చెదగొట్టుకున్నవి, లవంగాలు 5, స్టార్ అనాస, అలాగే దాల్చిన చెక్క ముక్క, జాజి పువ్వు, అవన్నీ తీసుకొని రెడీ చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఎందులో అయితే మనం పులావ్ చేసుకోవాలనుకున్న గిన్నె పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందు గరం మసాలా వేసుకోవాలి. మసాలాలన్నీ వేసి వేగిన తర్వాత జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకుందాం. అప్పుడు అవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి అవి ఒక్క నిమిషం ఒక్క క్షణం వేగిన తర్వాత ఆనియన్స్, అలాగే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని చక్కగా కలుపుకుంటూ సాఫ్ట్ అవ్వాలన్నమాట. అలా అయిపోయిన తర్వాత మనం సోనా మసూరి రైసేనండి, పావు కేజీ తీసుకున్నాను నేను. 250 నుండి 300 గ్రామ్స్ ఉంటాయి. అవి కడిగేసి నీరంతా వాడిపోయిన తర్వాత వేసుకోవాలి. ఎప్పుడు బిర్యానీకి ఎలాగైతే చెప్తానో సేమ్ అలాగే. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పులావుకు సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకొని చక్కగా బియ్యాన్ని క్రంచీగా వేయించుకోవాలి. వేగిన తర్వాత వంతుకి 2 వంతులు, అంటే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు హాట్ వాటర్ బిర్యానీ ఆకు వేసి మరిగించుకుని వేసుకొని ఒక్కసారి ఈ వాటర్ రుచి చూసుకోండి. ఏదైనా ఉప్పు కట్టేమి సరిపోతే వేసుకోవచ్చు. మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే అది 90% ఉడుకుద్ది. ఈలోగా మనకి వంకాయలో కొద్దిగా వంకాయలు తీసుకున్నానండి. కర్రీగా అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటే నేను 4 వంకాయలు తీసేసాను. మిగిలిన ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది చూసారా, 90% కుక్ అయిపోయింది. మనం ఎలా అయితే దమ్ బిర్యానీ చేసుకుంటామో సేమ్ అలాగే ఇలా ఉడికిపోయిన తర్వాత మనం పైనుంచి ఈ మసాలా వంకాయలన్నింటినీ కూడా సర్దుకొని ఆ గొజ్జు మిగులుతుంది కదండి, జ్యూస్ కూడా అందులో వేసుకొని, అలాగే మరి ఇంకా మనకు కొంచెం అడుగును కూడా జ్యూస్ ఉండిపోద్ది మనం కూర వండుకున్న కళాయిలో, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని అదంతా ఆ జ్యూస్ అంతా కలిసేటట్టు కలుపుకొని ఆ వాటర్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి. పైనుంచి వేసుకుంటే మనకి చక్కగా పులావ్ ఉడకడానికి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోద్దండి. ఆ వాటర్ కరెక్ట్గా సరిపోద్ది. మూత పెట్టేయండి. మూత పెట్టేసి మనం ఇలా చక్కగా ఈ స్టఫ్ చేసుకున్న వంకాయలు అన్నీ వేసి మూత పెడితే మంటను బాగా మీడియం టు సిమ్లో పెట్టేసుకోండి. మరి మీడియంలో వద్దు, చిన్న మంట మీద 5-6 నిమిషాలు ఉడికిస్తే కుక్ అయిపోద్దండి. ఇప్పుడు ఆ మూత తీసి చూస్తే కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా రెస్ట్ ఇవ్వండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత వేడివేడిగా వడ్డించుకొని తినండి, సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇది దీనికి రైతా కానీ ఏదైనా మీ ఇష్టమే. నేనైతే ఆనియన్ లెమన్తో తినేసాను. రైతా కూడా బాగుంటుందండి. మీ ఎలా ఇష్టమైతే అలా తినొచ్చు. చూసారు కదండి వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసినవైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూసి ఎప్పుడైనా మీకు వంకాయ ఇష్టమైతే ట్రై చేస్తే మాత్రం మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతేనండి. చూసారు కదండి ఈ మసాలా వంకాయ పులావ్ సూపర్ డూపర్గా ఉంటుందండి. Thank you for watching. Bye అండి.